Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలండి. శ్రావణ మాసం అంటూనే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం కదండి. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూర్ణం బూరెలను ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ చూపించబోతున్నానండి. పూర్ణం బయటికి రాకుండా ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా మనం పూర్ణం బూరెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. బేసిక్స్ లేని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా కూడా బూరెలు పర్ఫెక్ట్ గా వచ్చే విధంగా పక్కా కొలతలతో ఈ రోజు నేను పూర్ణం బూరెలను చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా నా ఛానల్ను చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు, పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దాం రండి. మరి ఇక్కడ నేను బూరెల కోసము ఒక కప్పు నిండా శనగపప్పును తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని బాగా బాయిల్ చేయాలండి. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మనము వాటర్ని వేసేసుకోవాలి చూడండి. కాస్త వాటర్ని ఎక్కువగానే వేయాలండి, లేదు అంటే మనకు బ్యాల్ అనేటివి కింద అడుగంటుతాయి. కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకోవాలి. అలాగే పొంగు రాకుండా ఉండడం కోసం వన్ స్పూన్ ఆయిల్ని వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకుందామండి. బ్యాళ్ళు మెత్తగా ఉడికిపోయాయి చూడండి. త్రీ విజిల్స్కే కంప్లీట్గా బ్యాళ్ళు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనము బెల్లం కోసము పాకాన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. పాకం అంటే పాకం కాదండి, బెల్లాన్ని కరిగించుకోవాలంతే. ఏ కప్పుతో అయితే నేను శనగపప్పును తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు అండి, అంటే one three by fourth cup. చూసారా, బెల్లాన్ని వేసేసుకొని కొద్దిగా అంటే పావు కప్పు వాటర్ని వేసేసుకోవాలి చూడండి. పర్ఫెక్ట్గా వచ్చేస్తుందని మరీ ఎక్కువ నీళ్లు పోసుకోకూడదండి. చూడండి, పావు కప్పు వాటర్ని పోస్తే బెల్లం బాగా కరిగిపోతుంది. మరి ఎక్కువగా మనం పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. జస్ట్ సిమ్లో పెట్టేసేసి బెల్లాన్ని బాగా కరిగించుకుందాము. ఈ లోపు ఈ శనగపప్పు బాగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మెత్తగా మనము లేదు అంటే ఎనుపుకోవడము కానీ లేదంటే మిక్సీ పట్టేసుకోవడం కానీ మీకు ఇష్టం, ఎలా అయితే ఎలా వీలైతే అలా చేసుకోండి. బెల్లం చూడండి కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఇంకొక ప్యాన్ని పెట్టేసుకొని బెల్లాన్ని వడగొట్టేసుకుందామండి.
బెల్లం వడగొట్టుకొని వేసుకోవడం చాలా మంచిదండి. ఏదన్నా చెత్త అలా ఉంటుంది కదా, పుల్లలు అలా వస్తూ ఉంటాయి, దుమ్ము అలాగా. అలా లేకుండా మనం బాగా నీట్గా మనకు డౌట్ లేకుండా బెల్లాన్ని వడగట్టుకేసుకుంటేనే మంచిది. చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఈ బెల్లంలోనికి మనము ఎనిపి పెట్టుకున్నటువంటి ఈ పూర్ణాన్ని వేసేసుకో. ఈ బెల్లంలోనికి ఇప్పుడు పూర్ణాన్ని నేను ఎనుపుకున్నానండి. ఈ పూర్ణాన్ని ఇందులోనికి వేసేసుకొని ఇది బాగా గట్టి పడేంత వరకు మనం దీన్ని కలుపుతూనే ఉడికించుకోవాలండి. బెల్లము ఒకటికి రెండు వేసుకుంటే తీపి ఎక్కువ ఉంటుంది, లేదు ఒకటి ఒకటికి ఒకటి ముక్కాలు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, బాగా నెమ్మదిగా మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడాలి చూడండి. పూర్ణం ఎంత బాగా ఉడికితే అన్ని రోజులు బాగా నిల్వ ఉంటుందండి, చెడిపోకుండా ఉంటుంది. పూర్ణం రెడీ అయ్యేలోపు మనం ఇక్కడ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ బియ్యము మరియు మినప్పప్పు అండి. రెండు గ్లాసుల బియ్యానికి హాఫ్ గ్లాస్ మినప్పప్పును వేసుకొని బాగా ఒక ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. ఈ పూర్ణం రెడీ అయ్యేలోపు మనం ఇక్కడ పిండిని మిక్సీ పట్టేసుకుందాము. చాలా ఎంత బాగా మిక్సీ పట్టుకోవాలంటే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి చూడండి. మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. మరి ఎక్కువగా పల్చగా లేకుండా, మరి ఎక్కువగా తిక్కుగా లేకుండా చూడండి. మనం ఈ విధంగా వేలిని ముంచినప్పుడు ఈ విధంగా ఉండాలి. చూసారు కదా, అలాగా మనము ఈ కన్సిస్టెన్సీలో మనము మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. మరి అంతగా అని పల్చగా లేదు, మరి అంత తిక్కుగా కూడా లేదు చూడండి. పూర్ణం చూడండి బాగా ఉడకడానికి గట్టి పడడానికి చాలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకుంటుందండి. అయినా కూడా మనం ఎంత బాగా దీన్ని ఉడికించుకుంటామో అంత బాగుంటుంది. మనం ఉట్టి పూర్ణమైన కనీసం అంటే ఒక వన్ వీక్ అయినా మనం నిల్వ పెట్టుకోవచ్చండి, అలా ఉంటుంది. అందుకోసం అనేసి కాస్త నిదానంగా దీన్ని ఉడకపెట్టుకోవాలి చూడండి. ఇప్పుడు ఈ పిండిలోనికి లేయర్ అనేది చప్పగా ఉంటే బాగోదు కదా, అందుకోసం అనేసి నేను ఇందులోనికి కాస్త సాల్ట్ని యాడ్ చేస్తా, సారీ అండి షుగర్ని యాడ్ చేసేసుకుంటున్నాను చూడండి. వన్ స్పూన్ షుగర్ని వేసేసుకోవాలి, లేదు అంటే బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చక్కెర వేయడం, బెల్లం కానీ చక్కెర కానీ వేయడం వల్ల పైన లేయర్ అనేది చాలా కలర్ఫుల్గా వస్తుంది. దాంతోపాటు లేయర్ కొద్దిగా స్వీట్గా కూడా ఉంటుందండి. మనకు బూరెలు అంటేనే స్వీట్గా ఉండాలి కదా, అందుకోసం అనేసి ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి చూడండి. పూర్ణము బాగా ఉడికి చల్లారేలోపు ఇది బాగా కొంచెము పిండి అనేది ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక వన్ అవర్ కానీ బాగా నానుతుంది కదా, అందుకోసం అనేసి మనం పిండిని ప్రిపేర్ చేసేసుకోవాలి.
మనం కాస్త సోడా అయినా యాడ్ చేసేసుకోవచ్చండి. పై లేయర్ క్రిస్పీగా ఉండడం కోసము కొద్దిగా సోడాని యాడ్ చేసేసుకుందాము. ఒక వన్ అవర్ ముందే మనం కనుక పిండి పట్టేసుకున్నట్లయితే సోడా అవసరం లేదండి. మనం అప్పటికప్పుడు వేసేసుకుంటున్నాం కదా, అందుకోసం అనేసి ఇందులో కాస్త సోడాని యాడ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ లేకుండా చిటికెడు వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసేసి సైడ్న పెట్టేసుకుందాము. దీంతో పని అయిపోయిందండి. మనం పూర్ణం బాగా ఉడికి చల్లారే లోపు ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువగానే నానుతుంది. చూడండి, గట్టి పడడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోనికి నేను హాఫ్ స్పూను యాలకుల పొడిని వేసేసుకుంటున్నాను. యాలకుల పొడి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కదండి. మనం ఉట్టిదైనా పూర్ణం తినేసేయచ్చు. అలాగే కమ్మటి నెయ్యిని యాడ్ చేసేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల రెండు బెనిఫిట్స్ ఉన్నాయండి. పూర్ణానికి రుచి రావడమే కాక కింద అడుగంటకుండా ఉంటుందండి. ఏ స్వీట్లో అయినా కంపల్సరీగా మనం నెయ్యిని కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి. మరి నెయ్యి తిని ఎప్పుడో ఒకసారే కదా తినేది, అందుకోసం అనేసి కాస్త అప్పుడప్పుడు నెయ్యిని తింటూ ఉండాలి. అలాగే సోంపు వేస్ వేసుకుంటున్నాను చూడండి. సోంపు వేయడం వల్ల ఏమవుతుందంటే మంచి ఫ్లేవర్ అండి. ఇది మనం మనకు తెలియనిటటువంటి ఇంగ్రీడియంట్ అండి. అందుకోసం అనేసి కాస్త సోపుని యాడ్ చేసుకుంటే పూర్ణానికి రుచితో పాటు మనము బూరెలు కూడా చాలా బాగుంటాయండి. ఆ ఫ్లేవర్ తింటూ ఉంటే అప్పుడప్పుడు సోపు మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది కదా, అందుకోసం అనేసి కాస్త సోపుని యాడ్ చేసేసుకోవాలి చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బాగా దగ్గరుండి ఇంకా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగు అంటుతుంది చూడండి. పూర్ణం అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ప్యాన్కి ఈ విధంగా అంటుకోకుండా ఉండాలి. ఈ స్టేజ్లో మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మరి పాకం ఎక్కువైపోతుంది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా గట్టి పడుతుంది కదా, అందుకోసం అనేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చూడండి ప్యాన్కి అంటుకోవట్లేదు చూడండి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా దీన్ని చల్లారబెట్టుకోవాలండి. చూడండి, బాగా చల్లారిన తర్వాత ఎలా ముద్దగా అయిపోయిందో కదా. ఇలా ఉంటే మనకు ఉండలు కట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా అవుతుందండి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనము వీటిని చిన్న చిన్న కాస్త ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఉండలు కట్టేసుకోవాలి చూడండి. చాలా ఈజీ కదా, ఎంత గట్టిగా అయిపోయిందో కదా. చాలా సింపుల్గా అండి, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చూడండి. చేతికి కూడా ఏం అతుక్కోవట్లేదు చూడండి, ఎంత సింపుల్గా అయిపోతుంది కదా. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందామండి బూరెలు వేసుకోవడానికి.
చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా మనం ఉంటలు చేసేసుకోవాలండి. కాస్త మనం చేతికి నెయ్యిని రాసేసుకోవాలి. చూడండి చూడండి ఇక్కడ ఆయిల్ రెడీ అయిపోయింది. మనకు పూర్ణం కూడా ఉంటలు రెడీ అయిపోయాయండి. పిండి కూడా రెడీగా ఉంది. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చూసారు కదండి, ఇది చూడండి, మరీ థిక్గా లేకుండా మరీ పల్చగా లేకుండా మీడియంగా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఏంటి, ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదండి. పిండిని ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా డిప్ చేసేసుకోవాలి. చూడండి, చేసిన తర్వాత ఈ విధంగా చిన్నగా వదిలేసుకోవాలి. అప్పుడు బూరెలు అనేటివి మనకు పూర్ణం బయటికి రాకుండా ఉంటుందండి. లేయర్ కూడా చక్కగా క్రిస్పీగా వచ్చేస్తుంది. మరి ఎక్కువ లేకుండా విడివిడిగా వేసేసుకోవాలి. చూడండి, కొంచెం దూరం దూరం వేసేసుకోండి ఈ విధంగా. చాలా అంటే చాలా సింపుల్ అండి, మరి అంత మనం అనుకున్నంత కష్టమేమీ కాదు. చూడండి, అప్పుడే కలర్ ఎంత బాగా వచ్చేస్తున్నాయో కదా. బూరెలు వేసిన వెంటనే మనం తిప్పకూడదండి. ఇప్పుడు స్టవ్ని కాస్త ఫ్లేమ్ని పెంచుకుందాము. వేసిన తర్వాత చూడండి చూడండి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి, ఒకే సైడ్ కాకుండా. ఇప్పుడు మీకు స్పూన్తో వేసి చూపించాను కదా, మనం చేత్తో కూడా పర్ఫెక్ట్గా వేసుకోవచ్చండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఆయిల్ అస్సలే పీల్చవు చూడండి. మనము ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసాము అంటే లోపల బయటికేమో లేయర్ బాగా ఫ్రై అయిపోతుందండి, కానీ లోపల లేయర్ ఫ్రై కావాలి కదా. కలర్ కూడా చూడండి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చేసాయో కదా. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. చూసారా, కనబడుతూ ఉన్నాయా?
చూడండి ఎంత బురబురా అని పొంగిపోయాయో కదా. లేయర్ కూడా చాలా క్రిస్పీగా ఉంది చూడండి. ఇప్పుడు ఒకసారి చేత్తో కూడా చూపిస్తాను చూడండి. మనం ఇదే విధంగా అండి చూడండి, పెద్ద కష్టమేమి కాదండి, చేత్తో వేసినా ఒకటే. పర్ఫెక్ట్గా పూర్ణం బాగా ఉడికి మనకు పిండి బాగా మంచి కన్సిస్టెన్సీలో ఉంటే కనుక ఆటోమేటిక్గా మనం ఎలా వేసినా వచ్చేస్తాయి. అంతేనండి. మనకు చేత్తో వేసినా ఒకటే, ఆ విధంగా స్పూన్తో వేసుకున్నా ఒకటేనండి. చాలా సింపుల్. చూడండి బూరెలు ప్రిపేర్ అయిపోయాయండి. చూడండి ఎక్కడ ఏ క్రాక్స్ లేకుండా పై లేయర్ చూడండి, చూసారా ఎంత క్రిస్పీగా వచ్చేసిందో. ఆయిల్ కూడా ఎక్కడా పీల్చలేదు చూడండి. బూరె ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, చక్కగా పొంగింది కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మనకు కొద్దిగా పిండి మిగిలింది కదండి, ఈ పిండి వేస్ట్ ఏమీ కాదు. చూడండి ఇందులో కాస్త ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి కాస్త ఉప్పు కారం వేసేసి మనము దీన్ని పునుగుల్లాగా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఏం వేస్ట్ అనేది ఏమీ కాదు. రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.